ఐదేళ్లకోసారి వచ్చే ఈ ఎలక్షన్లలో మనకిష్టమైన, మనకు అవసరమైన ప్రభుత్వాన్ని ఎంచుకునే వెసులుబాటు రాజ్యాంగం కల్పించింది. ఆ నేపథ్యంలోనే మనం కూడా ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడుండే ప్రభుత్వము పోయినసారి ఇచ్చిన హామీలు ఏ విధంగా పూర్తి చేసింది, చేయలేనిది ఏమైనా ఇంకా ఉన్నాయా, ఊరికే చెప్పి చేయలేదా అనేది నేను చెప్తాను. ఎందుకు వాళ్ళకు మళ్ళా ఓటు వేయాలా మనము, ఏ విధంగా వాళ్ళు అడుగుతున్నారు, మళ్ళా ప్రజల మధ్యకు వచ్చి చెప్పిన హామీలు పూర్తి చేయకుండా ఓట్లు అడుగుతున్నారు. పోయినసారి ఏమన్నారు ఆయన 2019లో జగన్మోహన్ రెడ్డి గారు, మనం అధికారంలో వచ్చిన వారంలోనే old pension scheme తెస్తామన్నారు. తెచ్చినారా? తేలేదు. అలాగే నాకు 25కు 25 ఎంపీ సీట్లు ఇస్తే నేను కొట్లాడి ఢిల్లీతో ప్రత్యేక హోదా తెస్తాన్నాడు. తెచ్చినాడా? తేలేదు. అలాగే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తానన్నాడు. చేసినాడా? చేయలేదు. అలాగే రాజధాని గురించి, అమరావతి గురించి, చంద్రబాబు నాయుడు గురించి వెటకారంగా మాట్లాడాడు. ఇంకా రాజధాని కాలేదా, ఎప్పుడైతే అదని. ఆయన ఏమైనా రాజధాని కట్టినాడా? కట్టలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే మైనారిటీస్కి ఏం చేసినాడా అంటే ఇస్లామిక్ బ్యాంక్ అన్నాడు, ఇస్లామిక్ బ్యాంక్ పెట్టలేదు. అట్నే దుల్హన్ పథకము అన్నాడు. దుల్హన్ పథకము లాస్ట్ మూమెంట్లో కొంచెం రిలీజ్ చేసి దాంట్లో కొన్ని కండిషన్లు పెట్టినాడు, అది చేయలే. అలాగే ఈయన ప్రతి ఒక్కరూ బీజేపీ గురించి చెప్తున్నారు. బీజేపీ అనేది మన భారతదేశంలోనే పెద్ద పార్టీ, రెండుసార్లు అధికారంలో కేంద్రంలో ఉంది. ప్రొద్దుటూరు గురించి మాట్లాడుకుంటే మనము ఎమ్మెల్యే గారు 2-3 రోజుల నుంచి ఒకటే చెప్తున్నారు, మేము అబద్ధాలు చెప్పలేదు, మనం ఏదైనా చెప్పింది చేసినాము, డెవలప్ చేసినామని. ఏం డెవలప్ చేసినారయ్యా మీరు చెప్పండి? ఏం అబద్ధాలు చెప్పలేదు మీరు? 2 సెంటర్లో ఇల్లు కట్టిస్తా అన్నారు, ఒక చేత్తో తాళం చెవి, ఒక చేత్తో పట్టా ఇస్తామన్నారు. ఇచ్చినారా 2 సెంట్లు? కట్టించినారా? కట్టిలే. ఇంకోటి మార్కెట్, మైనార్టీ సోదరుల మీద ప్రేమే లేదు. ఉండే మార్కెట్ని నేను అడ్డుపడి నిలుపుతాను అని చెప్పి దాన్ని పడగొట్టి ఘోరంగా ఖాళీ చేసి ఇంకొక మార్కెట్ కట్టి దాంట్లో కూడా అంగళ్ళ మీద వ్యాపారం చేసి డబ్బు సంపాదించి కొత్త మార్కెట్ 6 నెలల్లో కడతా అని చెప్పి కట్టినావా?
నీకు అవసరమైన చోట భారతాల్లో గోల్డ్ ప్లాజా అని దాన్ని 6 నెలల్లో పూర్తి చేసుకున్నావు, కానీ ప్రజల కోసం వచ్చే మార్కెట్ కోసం నువ్వు పూర్తి చేయలే. ఇంకొకటి, మంచినీటి మనం తప్ప ఎవరు లేదంటారు. ఇంతకుముందు ఎవరు మంచినీళ్ళు తాగలే ప్రొద్దుటూరులో. మీరే స్వయాన చెప్తున్నారు, 4 ట్యాంకులు ఇప్పుడు ఉన్నాయి, 13 ట్యాంకులు ముందు నుంచి ఉన్నాయని. అంటే ఆ 13 ట్యాంకులు ఉన్నట్టే కదా. అలాగే ఆ అమృత్ కింద ఉండే పథకము టీడీపీ హయాంలో స్టార్ట్ అయింది. ఆ విధంగా సగం అయి సగం ఈ పూర్తి చేయడానికి మీకు 5 ఏళ్ళు పట్టింది. మనమేమైనా 2017 తర్వాత 18లో స్టార్ట్ చేసినాము, సగం చేసినాము. మీరు 2019 నుంచి ఇప్పటి వరకు పూర్తి చేయడానికి ఇంకా బ్యాలెన్స్ ఉంది పని. ఇంకొకటి, మీరు ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలకు మనం సపోర్ట్ చేయలేదంటున్నారు. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి ఒక్క అసాంఘిక కార్యకలాపాలు మీ హస్తం ఉంది, మీ నాయకులే ఉండేది. ఉదాహరణకు ఇసుకకు దోచుకుంటున్నారు మీరు. ఆ దోచుకునే క్రమంలో ఒక లేడీ, ఒక ఎస్ఐని, బీసీ యాదవ సామాజిక వర్గానికి చెందిన ఆమె మీద కూడా దాడి చేసినారు మీరు. ఇవన్నీ ప్రజలకు తెలుసు. మీరు ప్రతి ఒక్కరికి బెదిరించి భయభ్రాంతులు చేసి ఇంత దూరం తెచ్చుకున్నారు. మేము చెప్పేది ఏదైనా కానీ మద్య నిషేధం చేయనప్పుడు కేవలము ఈరోజు డబ్బు ఉందనే ఒక అహంతోనే మీరు ముందుకు వస్తున్నారు. ఆ డబ్బు ఇస్తామని అది కూడా చెప్తున్నా నేను. మీరే చెప్పినారు 10,000 ఇస్తా, 20,000 ఇస్తా. ప్రజలదే కదా, ఇవ్వండి. మీరు ఇచ్చే మీరు చూడండి, ఇచ్చినా కానీ మీ డబ్బు తీసుకుని ప్రజలు ఖచ్చితంగా సైకిల్ గుర్తుకు వేస్తారు. ఒక్క మద్యంలోనే నేను చెప్తున్నాను, ప్రజలారా ఆలోచించండి. 80 రూపాయలు ఉండే క్వార్టరు ఈరోజు 220 అయింది. అంటే నెలకు 4,000 చిల్లర, సంవత్సరానికి దగ్గర దగ్గర 50,000 కేవలం మద్యం మీదే మీరు క్రాసింగ్ పెట్టినారు. ఈ డబ్బు ఎవరిది? ప్రజలది. మీరు ఇచ్చేది ఎంత ఓటుకు? 5,000, 10,000, 15,000 ఎంత ఇస్తారో తెలియదు. అవన్నీ ప్రజల సొమ్మే, ప్రజలు తీసుకోండి. ఇంకొకటి, వరదరాజుల రెడ్డి గురించి మీరు రోజు మాట్లాడుతున్నారు, ఆయన ఏం చేసినాడని. 25 సంవత్సరాలు ఈరోజు ప్రొద్దుటూరులో ఉండే ప్రతి ఒక్క రోడ్డు కానీ, పల్లెలకు రోడ్డు కానీ, కాలేజీలు కానీ ప్రతి ఒక్కరి చుండి వరదరాజుల హయాంలోనే వచ్చినాయి. హౌసింగ్ అది అమృత్ నగర్ కాలనీ కానీ, పెన్నానగర్ ఈశ్వరి నగర్ కానీ, భగత్ సింగ్ కాలనీ కానీ, ఇవన్నీ ఈ అయానది కాలనీ కానీ అవన్నీ వరదరాజుల హయాంలోనే వచ్చినాయి. వరదరాజుల రెడ్డి హయాంలో 25 సంవత్సరాల్లో ఎక్కడైనా కానీ వ్యాపారస్తులకు బెదిరించడం కానీ, భూములు కబ్జా చేయడం కానీ, ఎవరి దగ్గర లంచాలు తీసుకోవడం కానీ, మట్కాలు గుట్కాలు క్రికెట్లు ఏదైనా ఉంటే జరిపించడం కానీ ఎవరు చూడలే. ఈ వయసు ఉన్నా కానీ ఆయనకి ఎందుకు కోరుకుంటున్నానంటే, మీరు ఏదో నేను యువకుడిని అంటున్నారు, మీరు యువకుడు ఉండి ఇవన్నీ చేస్తున్నారు, మీకంటే ఆయనే బెస్ట్ అని ప్రజలందరూ కోరుకుంటున్నారు. వరదరాజు రెడ్డి ఉంటే బాగుంటుంది. టీడీపీ ప్రభుత్వము, టీడీపీ నాయకుడు మనం చేసిన సర్వేలు కూడా వరదరాజుకి బాగా వచ్చింది కాబట్టి ఆయనకి టికెట్ ఇచ్చినారు. ఫస్ట్ ఎంపీ ఓటు వస్తుంది, రెండవ నెంబరు, మళ్ళీ ఎమ్మెల్యే ఓటు వస్తుంది, ఒకటో నెంబరు. ఖచ్చితంగా సైకిల్ గుర్తుకు ఓటేసి మీరు అదో వరదరాజులరెడ్డి గారికి పైన ఉంటుంది, ఈడ సైకిల్ గుర్తుకు ఓటేసి సైకిల్ గుర్తుకు వేటేయండి.